Please do subscribe to Prajabheri News Channel.
జాతీయ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక మహాసముద్రం. ఆ మహాసముద్రంలో తెలంగాణ రాష్ట్రంలోని నిజామాబాద్ జిల్లాలో డిచ్పల్లి మండలంలో దేవర కరుణ అనే అమ్మాయి కాంగ్రెస్ సీనియర్ మహానేత ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే రేకులపల్లి ఆధ్వర్యంలో ఆమె దినదిన క్షణ క్షణాభివృద్ధిగా అభివృద్ధి చెందుతుంది. భూపతి రెడ్డి గారి ఆశీర్వాదాలు సంపూర్ణంగా ఉన్నాయని, రానున్న రోజుల్లో అద్భుతంగా రాణిస్తూ ప్రస్తుతం A M C డైరెక్టర్గా ఎదిగి ఆమె తన ప్రత్యక్షంగా తన ప్రతిభా పాటవాలు చూపుకుంటుంది. కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తెస్తూ, వాటిని తెచ్చిన వైభవాన్ని కాపాడుకుంటూ ఆమె అహర్నిశలు కార్యకర్తలతో అంకితభావంతో పనిచేస్తుండడంలో అతిశయోక్తి లేదు. ఇటువంటి కార్యకర్తల్ని కాంగ్రెస్ పార్టీ పోషించినప్పుడు, కాంగ్రెస్ పార్టీ గుర్తించినప్పుడు ఆమె అద్భుతమైన నైపుణ్యాలతో ఆమె అభివృద్ధి కాంచి పార్టీని కూడా కాపాడుతుందని మనం ఆశించవచ్చు. ఇటువంటి కార్యకర్తల్ని కాపాడుకోవడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా పనిచేయాలి. ఇంతమందిని కార్యకర్తల్ని జమ చేసి సోనియా గాంధీ బర్త్డే వేడుకలు అత్యద్భుతంగా ఘనంగా నిర్వహించిన ఘనత ఆమెకే దక్కింది. నిజామాబాద్ జిల్లాలో ప్రత్యక్షంగా డిచ్పల్లిని పేరు తెస్తుందనడంలో అతిశయోక్తి లేదు. జై హింద్, జై కాంగ్రెస్.
Please do subscribe to Prajabheri News Channel.